జాఫ్రాబాద్ 200 బర్రెలు మెయింటైన్ చేసిన, కానీ లాస్ అయినాం.
మెయింటైన్ చేసి అది తీసి
ఇప్పుడు 10 బర్రెలు కట్టేసినావు, బీఆర్ఓనికి చెప్పేసి నువ్వు ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయావు. బీఆర్ఓడు మనం సొంత బర్రెలు చూసినట్టే చూడడు కదన్న.
చూడొచ్చు,
తెలివి వచ్చినప్పటి నుంచి నాకు బర్రెలే ఉన్నాయి.
బర్లే ఉన్నాయి. అవును, అప్పుడైతే
కష్టపడేటోళ్ళు అయితేనే ఈ ఫీల్డ్లో రావాలన్న. అందులో వాళ్ళు కమిషన్ తిని వీళ్ళు కమిషన్ తిని అందులో మనకు అర్థం కాక మనం అప్పుడు 50 లక్షలు అప్పు అయిపోయినాం. నేను కూడా 8-10 గుంటలు భూమి అమ్ముకున్నా ఇంట్లో. కాకపోతే చాలా రిస్క్ ఉంటుంది. రిస్క్ తీసుకున్న వాళ్ళే బర్రెల ఫీల్డ్లో రావాలి. రాత్రి నైట్లో 2 గంటలకు లేస్తుంటే చాలా కష్టపడ్డా. ఒకనే 300 లీటర్ పాలు పిండుతుంటే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి రైతులకు చెప్పరా
నమస్తే నమస్తే అన్న, నా పేరు కిషన్ అన్న, మదనపల్లి విలేజ్, శంషాబాద్ మండలం. నా నంబర్ వచ్చేసి 8179702588.
అన్న? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు? ఎప్పుడు మొదలుపెట్టారు ఈ రంగంలోకి?
అన్న నేను పుట్టుకమే బర్రెలలో ఉందన్న, జన్మించిందే బర్రెలలో ఉన్నాం.
ఓకే, బర్రెలని అప్పటి నుంచి స్టార్టింగ్.
అప్పటి నుంచి బర్రెలనే ఉన్నాము. ఇప్పటి నుంచి మనకు గిట్ట బర్రెలు ఉన్నాయి, ఇప్పుడు గిట్ట మన బర్రెలే ఉన్నది. కాకపోతే చాలా రిస్క్ ఉంటుంది. రిస్క్ తీసుకున్న వాళ్ళే బర్రెల ఫీల్డ్లో రావాలి. ఇక ఒట్టిగా మనము కార్ల మీద తిరిగి బైక్ల మీద తిరిగి నాకు పాలు ఇస్తలేదంటే కాదు.
ఓకే.
నేను గిట్ట నాది గిట్ట చాలా రిస్క్ తోటే దందా ఉన్నది. నేను గిట్ట 8-10 గుంటలు భూమి అమ్ముకున్నా ఇంట్లో.
ఓకే,
అంటే అన్న ఇప్పుడు ఎట్లా అమ్ముకున్నామంటే ఫస్ట్ ఏం చేస్తుంటేమంటే 20 బర్రెలు ఉండే మనకు. 20 బర్రెలు స్టార్టింగ్ బయటికి వెళ్ళి పాలు పిండుకు వస్తుంటే రాత్రి నైట్లో 2 గంటలకు లేస్తుంటే చాలా కష్టపడ్డా.
స్టార్టింగ్లో. ఓకే.
ఒకనే 300 లీటర్ పాలు పిండుతుంటే.
ఓకే, ఒక్కరే.
ఈ దాని తర్వాత ఇక మనం ఇక కొంచెం బర్రెలు పెంచుకుందామంటే ఆ బర్రెలలో వచ్చేసి మనం కొంచెం లాస్ అయ్యి కొంచెం వేరే వేసిన ఉండే బర్రెలు.
ఓకే.
అందులో వాళ్ళు కమిషన్ తిని వీళ్ళు కమిషన్ తిని అందులో మనకు అర్థం కాక మనం అప్పుడు 50 లక్షలు అప్పు అయిపోయినాం.
ఓకే ఓకే, 50 lakhs అప్పే అయింది.
50 లక్షలు అప్పు అవి 5-10 గుంటలు భూమి అమ్ముకున్నాం.
ఓకే.
భూమి అమ్ముకొని ఇక తర్వాత మనం మళ్ళీ పోరాడి ఇప్పుడు 100 బర్రెలు ఉన్నాయన్న.
ఓకే, అప్పుడైతే మనకి అంటే గేదెలు సెలెక్ట్ అక్కడ వాళ్ళు ఇస్తా అని చెప్పి సరిగ్గా గేదెలు ఇయ్యక మీరు అప్పులే
లేలే మన నడమ ఇంకోళ్ళు వేరే వాళ్ళు ఉండే వాళ్ళు తినేసారు, మధ్యలో వాళ్ళు తినేసారు.
అచ్చా, మధ్యలో వాళ్ళు తినేసి అర్థం కాలే.
మనకు అర్థం కాలేదు కదా, మనం పాలు పోస్తున్నాం, మధ్యలో వాళ్ళు తినేసారు, అలా మనకు అర్థం కాలేదు.
అవును. ఓకే ఓకే ఓకే.
అర్థం కాక మళ్ళా మనం సొంతగా పోరాడి మళ్ళీ ఇప్పుడు 100 బర్రెలు ఉన్నాయి, బిజినెస్ నడుస్తుందన్న. ఇప్పుడు అయితే దేవుని దయ వల్ల అయితే మంచిగానే ఉంది. దేవుడు మనకు మంచిగానే చూసిండు అనుకో.
ఇప్పుడు మంచిగా ఇచ్చారు. ఓకే
కొంచెం ఆగం చేసేటోళ్ళు చేసిరు కానీ ఇప్పుడైతే మనకు దేవుడు చూసిండు, మంచిగానే ఉన్నాం మనం.
అన్న, అప్పుడు ఎన్ని లీటర్ పాలు సప్లై చేసేటోళ్ళు అప్పుడు?
అప్పుడు 300 లీటర్ సప్లై చేస్తుండే, ఒక్కనే పెడుతుంటే
3. ఓకే, మీరు ఒక్కలే అంటే ఊర్లో ఉన్న
తిరిగి వచ్చి ఊర్లలో వింటుంటే 20 బర్రెలు ఉంటుండే మనకు. 20 బర్రెలు వింటుంటే ఊర్లలో పెట్టుకొస్తే నైట్ 2 గంటలకు లేస్తుంటే అన్న, తెల్లారి 7 గంటల దాకా పాలు పిండి సప్లై చేసి ఇప్పుడు మనం ఇక 100 బర్ల డైరీ ఉందన్న.
ఓకే.
డైరీ
అది అప్పుడు ఎంత ఉన్నాయన్నా లీటర్? అప్పుడు ఎంత లీటర్ అమ్మేవాళ్ళు లీటరు?
లీటర్ చూడన్నా 30-35 రూపాయలు ఉండే అప్పుడు.
అప్పుడు 30-35 లీటర్ రూపాయలు ఉండే లీటర్ అప్పుడు. అప్పుడు రోజు మా ఉదయం 2 గంటలకు లేచి ఇక మధ్య పొద్దున్న దాకా
పొద్దున్న 2 గంటలకు లేవాలి, సాయంత్రం 2 గంటలకు లేవాలి. ఇక పాలు విండాలి తప్పదు కదా, ఒక్కనే 300 లీటర్ విండాలి.
స్టార్ట్. అవునవును అవును, 300 లీటర్ పాలు చాలా కష్టపడ్డారు.
పిండుతుంటే అన్న చాలా కష్టపడ్డాం, చాలా కష్టం.
అప్పుడైతే
కష్టపడేటోళ్ళు అయితేనే ఈ ఫీల్డ్లో రావాలన్న. మనం కార్లో తిరిగి, మనం బైక్లో తిరిగి, మన ఆడపిల్లలకు ఒరిగడ్డ చేసినావా, నీళ్ళు దాపినావా అంటే ఫెయిల్ అయిపోతుంది నా ఫీల్డ్ ఫెయిల్ అయిపోతుంది.
ఫెయిల్ అయిపోతారు. కంపల్సరీ కష్టం అనేది ఉంటుంది డైరీలో.
కష్టం అయితే కష్టం చేస్తే ఇలా ఫలితం ఉంటుంది, కష్టం లేదంటే ఇలా ఫలితం లేదు.
ఓకే, డైరీలన్నీ లాస్ అంటున్నారన్న దీనివల్లనేనా మెయిన్?
దీనివల్లనే అన్న ఇప్పుడు 10 బర్రెలు కట్టేసినావు, బీఆర్ఓనికి చెప్పేసి నువ్వు ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయావు.
దీనివల్ల
బీఆర్ఓడు మనం సొంత బర్రెలు చూసినట్టు చూడడు కదన్న, అని ఇష్టం వచ్చినప్పుడు లేస్తాడు, ఇష్టం వచ్చినప్పుడు పాలు పిండుతాడు, ఇష్టం వచ్చినప్పుడు దానా ఇస్తాడు, అట్లా ఫెయిల్ అయిపోతుంది.
చూడడు. అవును.
ఇప్పుడు గిట్ట 100 బర్రెలు ఉంటే కూడా నైట్లో నేను 2 గంటలకు వస్తాను డైరీకి.
ఓకే.
2 గంటలకు వచ్చి ఎవరు లేవని వాళ్ళకు ఎందుకు లేస్తలేవు అని వారికి లేపి మళ్ళీ చాయ్ పోయి దాగి మళ్ళీ తెల్లారి 5 గంటల పాలు పోతే అప్పుడు పోయి జరసేపు పట్టుకుంటా మళ్ళీ పగలు 2 గంటలకు వచ్చేస్తా డైరీకి.
వచ్చేస్తారు. ఓకే.
మనం చూసుకోకపోతే ఇది చాలా డేంజర్ ఉంటుంది అన్న. ఇది మన బర్రెల విషయం అంటే.
ఇప్పుడు ఎన్ని పాలు ఎన్ని లీటర్లు సప్లై చేస్తారు ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 900 లీటర్ ఉందన్న రోజుకి,
900 లీటర్లు. ఓకే, రోజుకు. అప్పుడైతే మనకు 300 ఉండే, ఇప్పుడైతే రోజుకు 900 లీటర్ పాలు సప్లై.
900 లీటర్ ఉన్నది.
ఓన్లీ పాలైనా పెరుగు గిట్ల ఏమన్నా ఉందా?
ఏం లేదన్న, పాలే మనము వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాము, మన కౌంటర్ గిట్ట ఏం పెడతలేము.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, ఏం లేదు. ఓకే, ఎంతన్నా లీటర్ ఎంత ఇస్తారు?
లీటర్ నాకు 80 రూపాయలు ఇస్తారు.
80 రూపాయలు ఇస్తారు. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడే తీసుకుపోతారన్నా మీరు?
ఇక్కడ నుంచి వచ్చి తీసుకోపోతారు.
ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు. 900 లీటర్ పాలు అయితే రోజు మీద వచ్చేసి.
900 లీటర్ సేలింగ్ ఉందన్న రోజుకి వచ్చేస్తారు.
ఓకే, రోజు మీద వచ్చేసి ఒక ఉదయం ఒక 450 అయినా 450, మొత్తం 900 లీటర్ల పాలు అయితే అన్న అయితే సప్లై చేస్తున్నారు.
450, 450
డైరీ అంటే పెద్ద డైరీ ఉంది. 100 గేదెలు ఎప్పుడు కూడా ఉంటాయి కదా ఎప్పుడు అన్నీ కూడా మనకి ఏ బ్రీడ్ అయినా ఏ బ్రీడ్ మొత్తం బండియే.
ఎప్పటికీ 100 గేదెలు మొత్తం బన్నీ ఉన్నాయన్న, మొత్తం బన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఇటుకెళ్ళి చూపి అన్నాను ఒకసారి డైరీ చూపించు.
ఇక్కడ డైరీ కనబడుతుందిగా. ఇప్పుడు ఆ కనబడుతుంది మొత్తం కూడా షెడ్ అన్న కొత్తది కొంచెం ఎక్స్టెండ్ చేసిరు కదా,
మొత్తం ఒకటే లెవెల్లో కట్టించిన అన్న. మళ్ళీ
మొత్తం ఒకటే లెవెల్. అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం కూడా షెడ్ అయితే కనబడుతుందిగా.
ఇప్పుడు ఆ చలి కానీ మొత్తం కట్టించిన అన్న సంచులు.
మొత్తం చలి వస్తుంది కాబట్టి ఇట్లా కట్టేసిండు మొత్తం కూడా గాలి రాకుండా చూసుకోవచ్చు. ఇక్కడ అన్న ఇప్పుడు యాక్చువల్గా చలికాలంలో ఇలాంటి కంపల్సరీ తెరలు అయితే కట్టుకోవాలి, చలి బాగుంటుంది.
ఇప్పుడు చలి చాలా ఉంది కదన్న, మళ్ళీ మనుషులు లెక్కనే కదా అన్న బర్రెలు.
అవును అవును,
ఇప్పుడు మొత్తం కట్టుకుంటే లోపల పోతే ఇప్పుడు మనం కూర్చోలేం, వేడి ఉంది లోపల, బర్రెలు మంచిగా వండుకుంటాయి.
కూర్చోలేము. అవును, వేడిగా ఉంటుంది. ఓకే, కొంచెం
ఇప్పుడు అదే లేకుంటే గాలి వచ్చేసి బర్రెలంతా ఇక కాల్షియం డౌన్ అవుతుంది, లేక పాలు తక్కువ అవుతుంది, దూడలు చనిపోయే ఆకాశం ఉంటుంది, చాలా అది ఉంటుంది అన్నమాట.
ఓకే, ప్రాబ్లమ్స్ వస్తాయి, మూమెంట్ ఉంటుంది.
జ్వరాలు వచ్చే మూమెంట్ ఉంటాయి.
ఓకే, మెయిన్ అయితే ఈ రంగంలోకి రావాలంటే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్.
మనకు సొంత కష్టపడితేనే ఇంట్లోకి రావాలన్నా. పైసా ఉన్న వాళ్ళకైతే ఏం ఫరక పడదు, కానీ ఇప్పుడు పేదోళ్ళు వస్తారు, అప్పులు చేసుకొని వస్తారు.
అవునవును,
అప్పులు చేసుకొని వచ్చి నేను కార్లో తిరుగుతా, నేను మొన్న జతగాడు చేస్తున్నా అంటే కాదు, అది లాస్ అవుతారు.
కాదు. అవును, డబ్బులు మనం ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు కంపల్సరీ మనం కష్టపడాలి,
కంపల్సరీ మనం ఉండాలి. నువ్వు పని చేయకున్నా కానీ ఆడ కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
అయితే మనకు చూసుకొని ఆడ మంచిగా చేస్తాడు, లేకుంటే చేయలేడు.
మంచిగా చేస్తాడు, చేయలేడు. అవును. ఓకే, 300 లీటర్ల నుంచి 900 లీటర్ల పాలు సప్లై చేసే అప్పుడు అంటే ఎన్ని ఇయర్స్ అయిందన్న 300 మీరు అప్పుడు పాలు పిండి ఊరు మొత్తం అట్లా?
ఇప్పుడు చూడు నేను అయితే 20 సంవత్సరం నుంచి అయితే ఈ బర్రెలు తెచ్చుకోం, అమ్మకం, పాలు మనం పెంచినాం.
ఓకే.
అంత ముందు నుంచి బర్రెలే ఉన్నాయి మనకు.
బర్లే ఉన్నాయి అప్పటి నుంచి.
నాకు తెలివి వచ్చినప్పటి నుంచి నాకు బర్రెలే ఉన్నాయి.
బర్లే ఉన్నాయి, అవును అవును.
కానీ ఇప్పుడు ఇది జర ఈ ఫీల్డ్లో వచ్చేసి 20 సంవత్సరం నుంచి ఉన్నాం మనం.
ఇది ఓకే. మొత్తం ఇదేనా మన మొత్తం ఇది డైరీ ఇక మొత్తం
మొత్తం నాకు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళు వేరే బిజినెస్ చేసుకుంటారు. నేనైతే మొత్తం బర్రెల దాంట్లోనే.
దీంట్లోనే ఉన్నారు ఇక.
అప్పటి నుంచి మేపుకోవాలి, పాలు పెట్టుకోవాలి, మంచిది ఉండాలి, పోతు మంచిది తేవాలి, బర్రె మంచిది తేవాలి, ఆ ఫీల్డ్లోనే ఉన్నాం మనం.
అన్న ఇప్పుడు మీరు ఒక 20-25 ఇయర్స్ నుంచి ఉన్నారు కదా ఈ రంగంలో.
అవునవును,
murra, జాఫరాబాది, బన్నీ మూడిట్లో ఏది చూస్ చేసుకోంటే మీరు అన్ని పెట్టు.
నేను అన్నీ పెట్టినా అన్న. జాఫరాబాద్ 200 బర్రెలు మెయింటైన్ చేసిన, 3 లక్షలు 4 లక్షల బర్రెలు గిట్ట పెట్టినా నేను.
200 బర్రెలు. ఓకే.
కానీ ఆ బర్రెలు నాకు చాలా సంత ఇచ్చినాయి అన్నమాట. 3 లక్షల బర్రెలు 4 లక్షల బర్రెలు కూడా 10 బర్రెలు చనిపోయినాయి.
అరే అరే.
ఆ బర్రెకు వస్తే ఏమవుతుందంటే జ్వరం వస్తే ఫీవర్ వస్తే తగ్గలేదు.
ఓకే.
ఒక బర్రెకైతే నేను మందులు కొట్టి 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 ఆ కలర్ చేసేసిన, కానీ అది కంట్రోల్ కాలేదు. లాస్ట్కి వస్తే ఇడిచిపెట్టేసిన.
ఇడిచిపెట్టారు. ఓకే.
నెల రోజుల తర్వాత చనిపోయింది బర్రె. 10 బర్రెలు చనిపోయినాయి.
అరే.
ఇక దాని తర్వాత ఇక ఇది బాగోలేదు బర్రెలు అని మొత్తం తీసేసి ఇప్పుడు మన 100 బర్రెలు మొత్తం బన్నీ ఉన్నాయి.
మొత్తం బన్నీ
ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి బన్నీ ఉన్నది. ఇప్పుడు ఒక్కటి గిట్ట జ్వరాలు బర్రెలు అయితే మామూలుగా వస్తాయి, సూది కొడితే 2 రోజుల 3 రోజుల కంట్రోల్ అయిపోతుంది.
వస్తుంటాయి. అవును.
కానీ ఈ సచ్చుకం అయితే ఇప్పుడు లేదన్న.
ఓకే. లేదు, ఇవైతే బన్నీ పెట్టుకున్నారు.
అందుకని నేను మొత్తం బన్నీ పెట్టినాను. 6 సంవత్సరాల నుంచి బన్నీ నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసి చూస్ చేసుకోమంటారు?
బ్రీడ్ అంటే అన్న చూడు, ఇప్పుడు పెట్టిన వాళ్ళు జాఫరాబాద్ కూడా పెడుతుర్రు, haryana కూడా పెడుతుర్రు, బన్నీ కూడా పెడుతుర్రు. బన్నీ పెడితే ఏమున్నదంటే బన్నీ రఫ్ అండ్ టఫ్, ఇది తిరిగి మేసిన బర్రె.
అవును. ఓకే.
ఇప్పుడు murra అంటే murra గిట్టని కట్టేసి మేపిన బర్రె, జాఫరాబాద్ గిట్ట హెవీ సైజ్ బర్రె కూడా కట్టేసి మేపినది.
అవును అవును.
అది ఏమైనా రోగం వస్తే తట్టుకోదు, అది ఇది అన్నిటికీ తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది. అవును. ఓకే.
ఇప్పుడు పెట్టిన వాళ్ళు అయితే అన్నీ పెట్టుకుంటున్నారు.
అన్నీ పెట్టుకుంటారు కానీ ఇదైతే మనకి రఫ్ ఏ టైంలో కూడా ఎండకైనా వానకైనా తట్టుకుంటుంది.
ఇది రఫ్ అండ్ టఫ్. ఇది నువ్వు ఎండ కట్టినా వాన కట్టినా చలి కట్టినా ఇది తట్టుకుంటుంది, అని అది తట్టుకోదు అది.
తట్టుకుంటుంది.
అట్లా
దానివల్ల మనం ఇది సెలెక్ట్ చేసుకుంటే కొంచెం బెటర్.
బెటర్, ఇది బెటర్.
రైతులు అయితే కొత్తగా వచ్చే వాళ్ళకైతే అన్న చెప్తున్నాడు ఇది సెలెక్ట్ చేసుకుంటే బెటర్. అన్న అయితే ఒక 20-20
జర ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే జర సైజ్ చూసి, తెలియని వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళకి తీసుకోపోయి మంచిగా బర్రెలను గుర్తుపట్టిన వాళ్ళు తోలుకోపోయి తీసుకోండి, బండి తీసుకోండి, మంచి సక్సెస్ అవుతుంది.
మంచి సక్సెస్ ఈ రంగంలోకి.
ఇప్పుడు జాఫరాబాద్ ఇప్పుడు కొత్తలో వచ్చిన వాళ్ళు జాఫరాబాద్ ఇలా ముర్రలా పోతే అవి తట్టుకోలేరు.
తట్టుకోలేరు. అవును అవును. ఇప్పుడు అంత పెద్ద, అవును, అంత, అవును, ఒక అంత 2-3
అది జర మెడిసిన్లు ఎక్కువ వాడాలి వీటిని, మీకు తెలియకుండా ఉంటుంది. అట్లా ఇది దీనికైతే ఏం లేదు, మామూలుగా జ్వరం వస్తే ఒక సూది 2 సూది కొడితే ఇది మామూలుగా మంచిగా అయిపోతాయి,
మంచిగా అయిపోతుంది. ఓకే. అంత 2-3 లక్షలు పెట్టే గేదె బదులు మనకి ఇక 2-3 వస్తాయి గేదెలు.
2-3 వస్తాయి
దానికి ఎందుకంటే అది ఒకవేళ మనకి ఇబ్బంది అయినా చనిపోతే కథం 3 లక్షలు లాస్, అదొకటే పోతుంది.
కాదు. మూడు బర్రెలు అయితే అది ఒకటే పోతుంది. ఈ మూడులో ఒకటి పోతే 2 ఉంటాయి.
2 ఉంటాయి. అవి పాలు కూడా 3 సపరేట్ సపరేట్ ఇస్తే అది ఇయ్యపోయినా కూడా అవును 15 ఇయ్యదు.
ఇప్పుడు 5 5 ఇచ్చినా కానీ 15 అన్న, అది ఒకటి 15 ఇవ్వలేదు కదా. ఇది తర్వాత నువ్వు పాలు బంద్ చేసినా అమ్మినా కానీ 50-50 వేలకు 1,50,000 పోతుంది. అది 1,50,000 పాలు బంద్ చేసినాక పోదు కదా.
అవును, పోదు పోదు.
అట్లా అది మస్తు మెయింటైన్ చేసినా మన జాఫరాబాద్ 200 బర్రెలు మెయింటైన్ చేసినాం, కానీ లాస్ అయినాం.
అందుకే చూసుకో మెయింటైన్ చేసి అది లాస్ అయ్యారు.
అందులోనే మనము అప్పులు అయిపోయినాం జాఫరాబాద్లో.
ఓకే ఓకే. జాఫరాబాద్లో అందుకోసమే లాస్ట్కి ఈ బ్రీడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు.
సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు 6 సంవత్సరం నుంచి అయితే మనకు మంచి నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. ఓకే.
దుడ్డలు గిట్ట మంచి బతుకుతున్నాయి. ఇప్పుడు మనం పెంచడానికి ఏం లేదు. నేను ప్రతి 6 నెలలకు 8 నెలలకు 20 దుడ్డలు 30 దుడ్డలు అట్లా అట్లా అమ్మేస్తా. ఇప్పుడు పెంచడానికి లేదు కదా అన్న, మన జాగాలు గిట్ట లేవు.
అట్లా అమ్మేస్తారు. అవును, ప్లేస్ లేక, ప్లేస్ లేక. ఓకే కృష్ణ అన్న, thank you. రైతులకు మంచి సమాచారం ఇచ్చారు.
Thank you, thank you అన్న.
Thank you అన్న, thank you.
Thank you, thank you.